Welcome to Metro Udayam News. Medchal Malkajgiri జిల్లా ఈ రోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కమిషనర్ ఆధ్వర్యంలో వంద రోజుల అవగాహన కార్యక్రమం గురించి ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీలో ప్లాస్టిక్ వాడకం నిషేధించాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి మరియు అందరికీ నీళ్లు అందేలా మహిళ కొత్తగా గ్రూపులు చేసుకునేలా మోపా యాక్టివేషన్ మరియు తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ సెకండ్ నుంచి టెన్త్ వరకు మున్సిపల్ పరిధిలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమాలు జూన్ టెన్త్ వరకు నిర్వహించడం జరుగుతుందని కమిషనర్ వివరించారు.
చెప్పండి మేడం.
తెలంగాణ ప్రభుత్వము చేపట్టినటువంటి ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం ఏదైతే ఉందో వంద రోజుల కార్యక్రమం కార్యాచరణ జూన్ సెకండ్ నుంచి సెప్టెంబర్ పది వరకు ఈ కార్యాచరణలో భాగంగా ఒక చర్య ఒక మార్పు అనే నిదాన నినాదంతో ప్రజలను ముందు ఉంచి ప్రజలతో మమేకమై అన్ని కార్యక్రమాలు యాభై కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా శానిటేషన్ అయితే ఏమి, door to door collection, segregation, composting, dry waste వీటన్నిటికి కూడా ప్రాధాన్యత ఇస్తూ ఏవైతే పాయింట్స్ జీవీపీ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేస్తూ ప్రజలను దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు సాగ సాగాలని, అదేవిధంగా వాటర్ సప్లై ఏదైతే ఉందో అది కూడా వాటర్ సప్లై దాంట్లో కూడా అందరికీ నీరు అందేలాగా చర్యలు తీసుకోవడము, ఇంకో మెప్మా యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా వాళ్ళకు బ్యాంక్ లింకేజీ కల్పించి బ్యాంకు నుంచి వాళ్ళకు సహకారం అందించడము, కొత్త గ్రూపులు ఏర్పాటు చేయడము, ప్రోడక్ట్స్ ఏమన్నా ఉంటే ఇవి ఈరోజు ప్రోడక్ట్స్ కూడా మేము స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ర్యాలీ తీయడం జరిగింది, ప్లెడ్జ్ చేయడం, ప్లెడ్జ్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏదైతే ఉందో ప్లెడ్జ్ చేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా అన్ని యాక్టివిటీస్ను కూడా మేము విజయవంతం చేస్తూ పూర్తి చేస్తామని సెప్టెంబర్ పది వరకు మేము మా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని విజయవంతం చేస్తాం.
ఓకే.
Thank you.